ఈరోజు ప్రత్యేకంగా తుర్రేబాజ్ ఖాన్ వారిని స్మరించుకుంటూ ఇప్పుడే మనం ఇక్కడ శ్రద్ధాంజలి ఘటించాం. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ గారు గత చరిత్రను వివరిస్తూ అనేక అంశాలను ఇవాళ స్పష్టం చేశారు. వాస్తవికంగా భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు పాలించి అతి దారుణంగా, దుర్మార్గంగా మరి ప్రజల స్వేచ్ఛను హరించినటువంటి విషయం మనకు అందరికీ తెలుసు. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయి తిరుగుబాటు అనేది పాఠ్యపుస్తకాల్లో చేర్పించి స్వాతంత్ర ఉద్యమాన్ని పక్కతో పట్టించారు. నిజంగా సిపాయిలే తిరుగుబాటు చేయలే, దేశవ్యాప్తంగా అనేక సంస్థానాల్లో కూడా ఐదు వందల యాభై సంస్థానాలు పైబడి అప్పుడు మరి ఎక్కడెక్కడి సంస్థాన రాజులు రాజకీయ వ్యవస్థ ఉన్నటువంటి రోజుల్లో ఎక్కడికక్కడ తిరుగుబాటు జరిగాయి. అందులో ఉత్తరప్రదేశ్లో మరి మిగతా కేరళ, ఇతర పునఃప్రయా ఆ రాష్ట్రాల్లో కూడా జరిగినటువంటి తిరుగుబాటు కన్నా హైదరాబాద్లో జరిగినటువంటి తిరుగుబాటు అనేటువంటిది చరిత్రలో చరిత్ర పుటల్లో రాకుండా దుర్మార్గంగా తుర్రేబాజ్ ఖాన్కి సంబంధించిన విషయం ఇప్పుడు ప్రస్తావన చేసుకుంటే మనం అర్థం అవుతా ఉంది. ఇక్కడ ఏంటిది తుర్రేబాజ్ ఖాన్ ఏంటి, ఆయన ఆయనతో పాటు మరి ఐదు వేల మందిని కలిసి తీసుకొచ్చి ముగ్గురు కలిసి నాయకులు కలిసి మరి ఇక్కడ ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ పాలకులకు వంత పాలు బ్రిటిష్ పాలకులకు వంత పాలుతున్నటువంటి ఈ నైజాం రాజు యొక్క దురాఘాతాన్ని ఎండగట్టేందుకు, లేదా బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ తెలంగాణలో స్థానం ఇచ్చి వాళ్లకు మరి మరి దాసోహంగా వివరిస్తున్నటువంటి ఈ నైజాం దురాఘాతాన్ని ఎండగట్టేందుకు, లేదా ఇక్కడ అండగా ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ అరెస్ట్ చేసి ఎవరైతే తిరుగుబాటు చేస్తారో అరెస్ట్ చేసి నిర్బంధించినటువంటి నేపథ్యంలో వాళ్ళు విడిపించడానికి ఐదు వేల మంది ఆ సమయంలో ప్రోగొచ్చినారంటే వాళ్ళ దేశభక్తికి అది అర్థం పడుతుంది, అది నిదర్శనం. వాళ్ళు ఐదు వేల మంది ఇక్కడికి వచ్చి తిరుగుబాటు చేస్తే అందులో అరెస్ట్ చేసి ముగ్గురిని మరి వాళ్ళను జైల్లో పంపించి చిత్రహింసలు పెట్టి మనం తీసుకొచ్చి కాల్ చేసి ఇక్కడ మరి ఉరిదీయడం అంటే అంటే ఎంత పాశవిక చర్య, ఎంత దుర్మార్గమైన చర్య దీన్ని బట్టి అర్థం అవుతుంది. అంటే బ్రిటిష్ వాళ్ళు ఎట్లా మరి నరకయాత్ర చూపించారు ప్రజలకి, ఎంత భయభ్రాంతులకు గురి చేశారు దీనివల్ల అర్థమవుతా ఉంది. ఇంకోటి మళ్ళీ ఉరిదీసినంటే ఇప్పుడు మేము ముందుకు రావద్దు, పోరాటం చేయొద్దు, బయటికి రావద్దు అనేదే వాళ్ళ ప్రయత్నం. అందులో నైజాం నవాబేమో పూర్తిగా మరి బ్రిటిష్ పాలకులకు తొత్తుగా మారినాడు. వాళ్ళ చెప్పు చేతుల్లో పనిచేశాడు, వాళ్ళు అనుకున్నటువంటి డబ్బంతా ఇచ్చాడు, వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేశాడు, వాళ్ళకి ఇక్కడ నీడగా ఉన్నాడు, నిలయంగా ఉన్నాడు, అండగా ఉన్నాడు. ఆ రకంగా బ్రిటిష్ వాళ్ళ తొత్తుగా నైజాం నవాబు ఉంటే అప్పుడు ఆ సందర్భంగా మరి ఈ దుర్బ తుర్రబా తుర్రేబాజ్ ఖాన్ గారిని వారిని ఉరితీసినటువంటి నేపథ్యంలో మరి ఆ తర్వాత తెలంగాణలో కూడా ఈ మరి నవాబ్ నైజాం యొక్క అంతం చూడటానికి ఇక్కడ ఆ రోజు కమ్యూనిస్టు పార్టీ, ఆంధ్ర మహాసభ మరి అన్ని రకాలుగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన విషయం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అదే తుర్రేబాజ్ ఖాన్కి సంబంధించినటువంటి విషయం అయితే ఇది ఆయన త్యాగశీలి, త్యాగధనుడు, ఒక రకంగా చెప్పాలంటే వీరోచితంగా పోరాడినటువంటి ఒక విప్లవ వీరుడు అని చెప్పడంలో అతిశయోక్తి కూడా లేదు. తుర్బేజ్ తుర్రేబాజ్ ఖాన్ గారి ఒక ఆశయాలను మనం, అంటే ఆయన పట్టుదలను మనం ఇవాళ ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆనాడు దురగతాలన్నిటి కూడా పాఠ్యపుస్తకాలు చేర్చకుండా పక్కదోవ పట్టించాడు. ఆనాటి త్యాగాలను, ఆయన చరిత్రను వక్రీకరిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మనం ఏదైతే ఉందో ఇవాళ ప్రజలకు తీసుకెళ్ళాలి. మరి తుర్రేబాజ్ ఖాన్ గారి యొక్క ధైర్యశీలి, ఆయన ఆత్మస్థైర్యంతో ఆయన చేసినటువంటి పోరాటం మరవలేంది. మరి ఇది స్వాతంత్ర పోరాట ఘట్టాల్లో మనం తప్పనిసరి నిక్షిప్తం చేయాల్సిన అవసరం ఉందని భావిస్తూ మేము ఉత్తరప్రదేశ్లో మిగతా అన్ని చోట్ల అనేక స్మృతులు చిహ్నాలను చూశాం. ఇక్కడ కూడా ఈరోజే చిహ్నం చూడడం అనేది నిజంగా ఆనాటి త్యాగాలకి ఇది అద్దం పడుతుంది. అది నడిబొడ్డున, హైదరాబాద్ నడిబొడ్డున పోటీలో ఇక్కడ ఇక్కడ ఉన్నది అంటే ఇది కూడా ఒక రకంగా మనం మరి ఎప్పటికీ జ్ఞాపకం చేసుకొని మరి ఆనాటి స్వాతంత్ర పోరాట సంగ్రామంలో జరిగినటువంటి ఉద్యమ ఘట్టాలని, త్యాగాలని, మరి అణచివేతల్ని, లేకుంటే ఉరితీసినటువంటి తీరు తెన్నుల్ని ఈనాటి తరానికి తెలియపరిచే ప్రక్రియకు పూనుకోవాల్సిన బాధ్యత, ఆవశ్యకత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ తుర్రేబాజ్ ఖాన్ గారికి మరి వాళ్ళకి నివాళులు అర్పిస్తూ వారు చేసిన త్యాగం వృధా పోలేదు. స్వాతంత్రం వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది, అయినా ఇంకా రాజ్యాంగం మళ్ళీ అమల్లో అనేక వైఫల్యాలు చేస్తూ ఉన్నారు, పాలకులు మారుతూ ఉన్నారు. అందుకనే ఈ పాలకుల పైన కూడా తుర్రేబాజ్ గారి యొక్క ఆ త్యాగాలను, లేకుంటే ఆయన చేసినటువంటి మరి ఆదర్శ, ఆయన ఎవరైతే ప్రజల కొరకైతే పోరాడినాడో, ఆయన ప్రాణాన్ని అర్పించినారో ఆ రకంగా కూడా ఇవాళ యువతరానికి చైతన్యపరిచి భవిష్యత్తులో మన రాజ్యాంగాన్ని, మన ఈ దేశ స్వతంత్ర పరిపాలనని దక్కించుకునేందుకు విశేష కృషి చేయాల్సిన బాధ్యత, ఆవశ్యకత ఉందని, అదే వారికి ఇచ్చే నిజమైన నివాళి. స్వేచ్ఛ, స్వాతంత్రం, మరి సామాజిక న్యాయం ఇలాంటి సమస్యలపైన సమరశీల పోరాటం సిద్ధంగా అవసరానికి పిలిపిస్తూ ఈ సందర్భంగా అవకాశం కల్పించిన అందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.